బుధవారం ముంబైలోని వాంఖడే స్టేడియంలో జరిగిన మ్యాచ్లో ఢిల్లీ క్యాపిటల్స్పై Mumbai Indians యాభై తొమ్మిది పరుగుల భారీ తేడాతో ఘన విజయం సాధించిన సంగతి తెలిసిందే. దీంతో Mumbai Indians ప్లేఆఫ్స్కు క్వాలిఫై అయింది. మొదట బ్యాటింగ్ చేసిన ముంబై ఐదు వికెట్ల నష్టానికి నూట ఎనభై పరుగులు చేయగా ఢిల్లీ నూట ఇరవై ఒక్క పరుగులకే ఆల్అవుట్ అయింది. ఏడు ఫోర్లు నాలుగు సిక్స్లతో నలభై మూడు బంతుల్లోనే డెబ్బై మూడు పరుగులు చేసిన Suryakumar Yadav ముంబై మంచి స్కోర్ చేయడంలో కీలక పాత్ర పోషించాడు. ఇంత మంచి కీలక ఇన్నింగ్స్ ఆడిన Suryakumar యాదవ్కు player of the match award దక్కింది. ఈ క్రమంలో మ్యాచ్ అనంతరం player of the match award అందుకున్నాక post presentation సెరమనీలో మాట్లాడిన Suryakumar Yadav ఆసక్తికరమైన విషయాలను పంచుకున్నాడు. అలాగే మ్యాచ్కు ముందు తన భార్యతో జరిగిన ఆసక్తికరమైన సంభాషణను బయటపెట్టాడు. అసలు సూర్య ఏం మాట్లాడాడో ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. ఇప్పటికే మా జట్టువి పదమూడు మ్యాచ్లు అయిపోయాయి. ఈ రోజు నా భార్య నాతో ఒక మధురమైన కథ చెప్పింది. నాకు మ్యాన్ ఆఫ్ the match తప్ప మిగతా అవార్డులు అన్నీ వచ్చాయని గుర్తు చేసింది. కాగా ఈ రోజు నేను అందుకున్న player of the match award చాలా ప్రత్యేకమైనది. జట్టు కోణం నుంచి చూస్తే చాలా ముఖ్యమైనది. అలాగే ఈ man of the match trophy నా భార్య కోసమే. ఎందుకంటే నా భార్య ఇలాంటి క్షణాల కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. మేము దీనిని ఖచ్చితంగా సెలబ్రేట్ చేసుకుంటాం. ఆ మూమెంట్ కోసమే ఎదురు చూస్తున్నాం. కాగా ఒకే బ్యాటర్ మొదటి నుంచి చివరి వరకు బ్యాటింగ్ చేయడం చాలా కష్టం. ఎక్కడో ఒక చోట పదిహేను నుంచి ఇరవై పరుగులు వచ్చే ఒక ఓవర్ ఉందని మాకు తెలుసు. కాబట్టి ఆ ఓవర్ కోసమే చివరి వరకు వేచి ఉండాల్సి వచ్చింది. నమన్దీర్ వచ్చి అందుకు సంబంధించిన శక్తిని నాతో పంచుకున్న విధానమే ఈ మ్యాచ్లో ఒక మలుపు అని Suryakumar Yadav చెప్పాడు. కాగా Mumbai Indians బ్యాటింగ్ సమయంలో Suryakumar Yadav నమన్దీర్ కలిసి చివరి రెండు ఓవర్లలో ఏకంగా నలభై ఎనిమిది పరుగులు బాదిన సంగతి తెలిసిందే. కాగా ఈ మ్యాచ్లో Suryakumar Yadav ఆడిన ఇన్నింగ్స్ మీకు ఎలా అనిపించిందో కామెంట్స్ బాక్స్లో చెప్పండి. అలాగే ఈ వీడియోకు ఒక లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.